హలో రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. Welcome to our channel. ప్రతి పంటలో ప్రధానంగా ప్రతి మొక్కలు అనేటి పెరుగుదలకు గాను ప్రతి రైతులు అనేక మార్గాలను అవలంబిస్తూ ఉంటారు. ప్రధానంగా ఈ ప్రతి మొక్కలు పెరుగుదలకు గాను అంటే రసాయనిక మందులను వినియోగం కానీ, అదేవిధంగా ఎరువుల యాజమాన్యం కానీ అనేక మార్గాలను ఉపయోగించి ప్రతి మొక్కలు పెరగడానికి రైతులు తమ మార్గాలను ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా మరొక మార్గం వచ్చేసి కలుపు నియంత్రణ. ఈ కలుపు నియంత్రణకు గాను ప్రతి రైతులు అంటే సాలను సాలను ఈ గొర్రు సహాయంతో ఇలా బాగా భూమిని కలియదున్నితే మొక్కకు మొక్కకు మధ్య మంచిగా హెల్తీ అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ ప్రతి మొక్కలు అనేటివి కూడా మంచిగా ఏపుగా పెరగడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఈ చీడపీడ బారి నుండి కూడా మనం ఈ ప్రతి మొక్కలను రక్షించుకోవచ్చు. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.